కాస్టింగ్ కౌచ్పై మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు సినిమా సక్సెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. చిరంజీవి మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీ ఒక అద్దం వంటిదని, మనం ఎలా ప్రవర్తిస్తే అదే తిరిగి మనకు వస్తుందని, అలాగే సినీ రంగంలో అవకాశాల కోసం తప్పుదారులు పట్టాల్సిన అవసరం లేదని, నిబద్ధతగా ప్రొఫెషనల్గా ఉంటే ధీమాగా ముందుకు వెళ్ళవచ్చని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే కాస్టింగ్ కౌచ్ అనేది వ్యవస్థాగతంగా ఇండస్ట్రీలో లేదని, వ్యక్తిగత ప్రవర్తనల వల్లే కొన్ని చేదు అనుభవాలు ఎదురవుతాయని చిరంజీవి అన్నారు. చిరంజీవి అన్న ఈ వ్యాఖ్యలపై ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. చిరంజీవి యొక్క ఈ వ్యాఖ్యలను కొందరు సమర్థిస్తూ ఉంటే మరికొందరు తప్పుపడుతున్నారు. ఇందులో భాగంగానే ప్రముఖ గాయని, మీటూ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న చిన్మయి శ్రీపాద చిరంజీవి యొక్క ఈ వ్యాఖ్యలకు తీవ్రంగా స్పందించారు. చిరంజీవిపై తనకు గౌరవం ఉందని, కానీ చిరంజీవి యొక్క ఈ మాటలు వాస్తవ పరిస్థితులకు భిన్నంగా ఉన్నాయని చిన్మయి అభిప్రాయపడ్డారు. ఇండస్ట్రీలో కమిట్మెంట్ అనే పదానికి వేరే అర్థం ఉందని, అది కేవలం వృత్తిపరమైన నిబద్ధతకే పరిమితం కాదని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. చిరంజీవి తరం కాలంలో పరిస్థితులు వేరుగా ఉండవచ్చు, కానీ ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో వాతావరణం పూర్తిగా మారిపోయిందని, సినీ అవకాశాల కోసం ప్రయత్నించే మహిళలు లైంగిక వేధింపులకు గురవుతున్నారని ఈ సందర్భంగా ఆమె ఆరోపించారు. తన వాదనలకు బలం చేకూరే విధంగా తను చూసినటువంటి కొన్ని సంఘటనలను ఉదాహరణగా బయటపెట్టారు చిన్మయి. ఒక ఫీమేల్ మ్యూజిక్ ఆర్టిస్ట్ని స్టూడియోలో లైంగికంగా వేధించేందుకు ప్రయత్నించారని, ప్రాణభయంతో ఆమె సౌండ్ బూత్లో తలుపులు వేసుకొని దాక్కుందని, సీనియర్ వ్యక్తులు జోక్యం చేసుకునే వరకు ఆమె అక్కడే ఉండాల్సి వచ్చిందని, తర్వాత ఆమె పూర్తిగా ఈ రంగాన్ని వదిలేసి వెళ్ళిపోయిందని ఈ సందర్భంగా చిన్మయి గుర్తు చేసుకున్నారు. అలాగే ఒక ప్రముఖ సింగర్ మహిళలకు అసభ్య ఫోటోలు పంపుతూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. ఈ సందర్భంగా తన వ్యక్తిగత అనుభవాన్ని కూడా గుర్తు చేసుకున్నారు చిన్మయి. ప్రముఖ గీత రచయిత వైరముత్తు తన తల్లి సమక్షంలోనే తనను లైంగికంగా వేధించాడని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్న ఆమె మీటూ ఉద్యమాన్ని గురించి కూడా మాట్లాడుతూ, మీటూ ఉద్యమాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా బాధితులనే తప్పుపట్టే ధోరణి కూడా బాధాకరమని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. సినిమా ఇండస్ట్రీ అద్దం లాంటిదని చిరంజీవి లాంటి స్టార్ చెప్పడంలో వాస్తవం లేదని, ఇక్కడ అవకాశాలు కావాలంటే సెక్స్ కోరుకునే ఆలోచన ధోరణే పెద్ద సమస్యగా మారిందని చిన్మయి తన పోస్ట్లో స్పష్టం చేశారు. ఈ విధంగా చిరంజీవి వ్యాఖ్యలు మరియు చిన్మయి ప్రతిస్పందనతో కాస్టింగ్ కౌచ్ అనే అంశం మరోసారి సినీ పరిశ్రమలో తీవ్ర చర్చకు దారితీసింది.